హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో simple and tasty sweet snack shakarpara ఎంతో ఈజీగా క్విక్గా చేసుకునే ఈ షక్కరపారాని ఎలా చేయాలో వీడియోలో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో 2 కప్స్ వరకు గోధుమ పిండిని వేయండి. ఇందులో షుగర్ని కాకుండా షుగర్ పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాము. హాఫ్ కప్ షుగర్ని తీసుకోండి. ఈ హాఫ్ కప్ షుగర్లో 2 యాలుక్కాయలను కూడా వేసి చిన్న మిక్సీ జార్లో వేసి బాగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకుని పెట్టుకోండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ షుగర్ పౌడర్ని ఈ గోధుమ పిండిలో కలిపేయండి. ఆ తర్వాత ఇందులో నెయ్యిని కలపండి. ఇప్పుడు ఇందులో 4 స్పూన్స్ వరకు నెయ్యిని తీసుకున్నాను. 2 కప్స్ గోధుమ పిండికి 4 స్పూన్స్ నెయ్యిని కలపండి. చాలామంది మైదా పిండిని ఎక్కువగా యూస్ చేస్తారండి, కానీ గోధుమ పిండినే హెల్దీ అండి. ఈ గోధుమ పిండిలో ఈ నెయ్యి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. ఆ తర్వాత 2 కప్స్ గోధుమ పిండికి 1 కప్ మిల్క్ని యాడ్ చేయండి. ఇందులో మీరు వాటర్ కూడా కలపనవసరం లేదండి. 2 కప్స్ గోధుమ పిండికి 1 కప్ మిల్క్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పిండి ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు పక్కన పెట్టండి. 10 మినిట్స్ తర్వాత ఇంకొకసారి ఇలా ఈ పిండిని విడదీసి మళ్ళీ ఇంకొకసారి బాగా కలపండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పిండిని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత 2 ముద్దలుగా విడగొట్టండి. ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగానే చపాతీలా చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్లోగా ప్రెస్ చేయండి. ఇలా చపాతీలా చేసిన తర్వాత చాకు తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేయండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే కట్ చేయండి. మీరు స్క్వేర్ షేప్లో కానీ లేదంటే డైమండ్ షేప్లో అయినా కూడా కట్ చేసుకోవచ్చండి. అడుగు నుండి చాకుతో ఇలా పీసెస్ని తీయండి. ఆ తర్వాత స్టవ్ మీద బాండి పెట్టండి. ఇందులో స్క్వేర్స్ మునిగేంత ఆయిల్ని అయితే వేయండి. స్క్వేర్స్ని డీప్ ఫ్రై చేయాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఒక్కొక్కటిగా వేయండి. ఈ స్క్వేర్స్ అన్నింటినీ ఇలా వేసిన తర్వాత ఇవి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు అయితే వీటిని ఫ్రై చేయండి. మధ్య మధ్యలో ఈ స్క్వేర్స్ని అటు ఇటు టర్న్ చేస్తూ ఉండండి. ఇలా ఈ మొత్తం స్క్వేర్స్ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా మొత్తం స్క్వేర్స్ అన్నింటినీ బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి.
అలాగే మిగతా స్క్వేర్స్ అన్నింటిని కూడా వేయండి. ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన సింపుల్ అయిన స్వీట్ స్నాక్ అండి షక్కరపార. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇవి వేడి మీద మెత్తగా ఉంటాయి, చల్లారిన తర్వాత క్రిస్పీగా క్రంచీగా ఉంటాయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్లా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎంతో సింపుల్ అయిన టేస్టీ అయిన షక్కరపారాని మీరు కూడా ఇంట్లో ఈ విధంగా తయారు చేయండి. తయారు చేసిన తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.